Hey guys, welcome to Rastha Entertainment. ఈరోజు మనం ట్యాంక్ బండ్ దగ్గర ఒక పార్క్లో ఉన్నాం. ఈరోజు కూడా డాట్ గేమ్ ఆడేసి గెలిస్తే ఒక గిఫ్ట్ ఉంటుంది, ఓడిపోతే ఒక చిన్న టాస్క్ ఉంటుంది. అవును బ్రో, మీకు టూ ఛాన్సెస్ ఉంటాయి బ్రో. ఆ మిడిల్ సర్కిల్లో ఎక్కడ కొట్టినా ఓకే, ఒక చిన్న సర్ప్రైజ్ ఉంటుంది. కొట్టకపోతే ఒక ఫోర్ టాస్క్లు ఉంటాయి, దాంట్లో మీకు నచ్చిన టాస్క్ సెలెక్ట్ చేసుకో.
Wow,
four టాస్క్లు ఏంటంటే dance, song, dialogue, dips, good skipping. Five task.
one nine ten
ఏ ఫిర్ స్టార్ట్ కరో.
eight thirty nine. Wow, thirty నైన్లో పోయిందనమాట. అయితే టాస్క్ కంప్లీట్ చేశాడు. ట్వంటీ అని చెప్తే థర్టీ నైన్లో పోయింది. అన్నకు ఒక చిన్న గిఫ్ట్ అనమాట. మా హాయ్ గాయ్స్, మన దగ్గర అయితే కిడ్స్ ఉన్నారనమాట. ఏం లేదు తమ్ముడు, ఇవి రెండు ఛాన్సులు, రెండు ఇస్తామన్నమాట. అక్కడ మధ్యలో తాకాల, మధ్యలో ఉంది కదా సర్కిల్, ఆ మధ్యలో ఏడు తాకింది అనుకో డైరెక్ట్ చిన్న సర్ప్రైజ్ ఉంటుంది మీకు. లేదు ఆడ తాకలే కింద పడిపోయింది అనుకో, మీరు డ్యాన్స్ అయినా చేయాలా, పాటలైనా పాడాలా, లేదంటే స్కిప్పింగ్ తాడు ఉంది అదైనా చేయాలా. ఈ సర్కిల్ ఏడైనా తాకితే డైరెక్ట్ గిఫ్ట్ ఉంటుంది. వావ్ గాయ్స్, ఒకటైతే మిస్ చేశాడు అనమాట, ఒకటైతే వేసాడు.
రెండు తాకితేనే టాస్కా?
కొడు తమ్ముడు. వావ్, తమ్ముడు కూడా అయితే వేసాడు అనమాట. వేయి తమ్ముడు. అయ్యా, మన వాళ్ళు ఇద్దరు అయితే గెలిచారనమాట. మనోడు ఒకడు ఓడిపోయాడు అనమాట, టాస్క్ కంప్లీట్ చేయలేకపోయాడు. ఏది బా ఏది చేస్తావు? పాట పాడతావా? డ్యాన్స్ చేస్తావా?
స్కిప్పింగ్.
స్కిప్పింగ్ చేస్తావా? మనోడు స్కిప్పింగ్ చేస్తున్నా అంటున్నాడు కాబట్టి మీరు కొంచెం దూరం వెళ్ళండి. సో ఇక్కడ వన్ టూ త్రీ ఎయిట్. ఏ మళ్ళీ స్టార్ట్ చేయి ఫస్ట్ కాంచి. ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్లో ఓడిపోయాడు. ఫ్రెండ్ కోసము ఒక ఫ్రెండ్ త్యాగం చేస్తూ నేను చేస్తా అంటున్నాడు కాబట్టి చెయ్యి తమ్ముడు. కమా తమ్ముడు, you can do it. One ఇంకా ఎక్కువ చేస్తున్నాడు. చాలే తమ్ముడు, నీకు ఆయాసం వస్తున్నట్టుంది. ఇప్పుడైతే మన వాళ్ళు ముగ్గురు గెలిచారు కాబట్టి, ఇద్దరు గెలిచారు, ఒకరు టాస్క్ చేశారు కాబట్టి టాస్క్ చేసిన వాళ్ళకి గెలిచిన వాళ్ళకు ఒక చిన్న గిఫ్ట్ గిఫ్ట్ అనమాట.
ఎట్రా తమ్ముడు, మనోడు కొట్టలేకపోయినా టాస్క్ చేయలేకపోయినా వాళ్ళ ఫ్రెండ్ త్యాగం చేసి చేశాడు అనమాట. This is the friendship for ever. నీకు కూడా ఒక చిన్న surprise. Hello guys, welcome to Rastha Entertainment. ఈరోజు మన డాట్ గేమ్ ఆడనికి ఇద్దరు వ్యక్తులు వచ్చారనమాట. వాళ్ళ చేత ఆడిద్దాము. వాళ్ళకు ఒక్కొక్కరికి అయితే త్రీ త్రీ ఛాన్సెస్ అయితే ఇద్దామన్నమాట. వాళ్ళు కొడతారా లేదా అని చూద్దాం. కొట్టకపోతే వాళ్ళకు టాస్క్ అనమాట. నన్నైనా కొట్టని. ఓకే,
కొంచెం సీరియస్గా.
మీరు కాలేజ్ స్టూడెంటా? మీ కాలేజీలో మీ క్లాస్లో ఎవడంటే కోపం?
నాది girls college, gents college.
Principal ఎవరో ఒకరు ఉంటారు, లెక్చరర్ లెక్చరర్
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
వాళ్ళ కోపం అంతా డాట్ మీద చూపించాలి.
మ్యాథ్స్ టీచర్ అంటే కోపం.
మ్యాథ్స్ టీచర్ని చూసుకొని కొట్టుర్రి. వావ్, జస్ట్ మిస్ అయింది. ఇంకోటి మరి త్రీ ఛాన్సెస్ కదా, కొట్టుర్రి, గట్టిగా ట్రై చేయరు. వావ్, మ్యాథ్స్ టీచర్ అన్నాకనే ఊపు వచ్చిందనమాట కొంచెం. తర్వాత వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారనమాట. కొట్టుర్రి, ఏమన్నా మనసులో తలుచుకున్నారనమాట, వాళ్ళ మీద ఎక్కువ కసి ఉన్నట్టుంది. వావ్, జస్ట్ మిస్ అయిందనమాట. మీ ఇద్దరికి మళ్ళా టూ టూ ఛాన్సెస్ అనమాట. చూద్దాం కొడతారా లేరు. గాయస్ చూడాలా కొడతారా లేరో, గట్టిగా అడుగుతారు. గట్టిగా అంటే జస్ట్ కొడితే కొట్టేయాలి. ఇంకొంచెం ముందుకు వచ్చి ట్రై చేశారనమాట, వేశారు. చీటింగ్ చేస్తున్నారు వీళ్ళు. వావ్ గాయస్, ఫోకస్ చేయండి. చీటింగ్ చేసి ఆడారనమాట. కానీ కానీ గేమ్ అయితే గెలిచారు. గాయస్ మీరైతే చిన్న టాస్క్ చేయాలి. ఫోన్ కోసం అయితే ట్రై చేస్తున్నారనమాట. పడుతుందా లేదో చూడాలా. టాస్క్ చేయాలి. స్టెప్పింగ్ ఆడతారా పాట పాడతారా? సరే, మా కోసం ఒక పాట పాడు. ఏ పాట అయినా పాడు. Thanks అండి. మీరు ఏ టాస్క్ చేస్తారు? పాట పాడతారా? స్టెప్పింగ్ చేస్తారా?
తెచ్చండి, బ్యాగ్లో ఉన్నాయి.
డాన్స్ చేస్తారా? పాటలు రెడీ.
మీకు నచ్చిన పాట
హలో గైస్, మనమైతే వీళ్ళు ఒక టాస్క్ ఇచ్చానమాట. వాళ్ళు స్కిప్పింగ్ చేయాలన్నమాట. వాళ్ళు ఎన్ని చేస్తే వాళ్ళకన్నా ఒకటి ఎక్కువనే చేస్తా. కానీ ఆడురి
నాకు మిడ్డీ ఉంది.
ఆపకుండా చేయాలా. One two three four five six seven.
Eight nine ten eleven twelve thirteen fourteen.
అన్న ఇప్పుడు కెమెరా స్టార్ట్ అన్న. వన్.
ఫిఫ్టీ.
కాదు, ఇప్పుడు రియాలిటీస్ మాత్రమే, ఇప్పుడు చాలా అసలైంది.
సరే మనోడు ఇప్పుడు చేస్తాడు. భాష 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 భాష.
నేను కూడా ఎంటర్టైన్మెంట్ చేస్తా.
చేస్తానా ఇంతకు నేను? ఏయ్
ఆగకుండా ఆడాలి. నాకున్న రూల్స్ మీకు ఉండాలి.
ఆకున్నానా? ఇటు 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 ఇటు
మీరు రూల్స్ పెట్టారు కదా, అవే రూల్స్ పాటించాలి. జస్ట్ టెన్ చేయి, మీరు విన్ అయినట్టే. జస్ట్ టెన్
టెన్నా?
చెప్పు. ఫస్ట్ చేయాలి కానీ ఆగరాదే. అట్లా కాదు, ఎట్లనైనా టెన్ చేయండి, ఆగకుండా చేయాలి.
సరే మీరు ఆడి చూపిస్తారా
రాదు రాదు,
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది.
కావాలని చేసిండు కింద చూడా.
గాయస్?
అట్లా లేదు, మేము ఇచ్చుకోము. మాకొక రూల్ వాళ్ళకొక రూల్ ఉండొద్దు. రూల్ రూలే. లేదు
మూడైనాయి.
మూడైనాయి.
అట్లా మీరు ఆపొద్దు. ఇంతసేపు ఆపిరు, టెన్ ఆపకుండా చేయండి. లేదు, మేము మీరు అందరు మాట్లాడుతుంటే నేను ఆపినా? నేను ఆపినా? ఆపలేదు.
వామప్ చేస్తుంది కొంచెం సేపు.
వామప్
లెవెల్లో వామప్ అంటాం.
ఒకటికి బయటనే ఉంది నీకు తాడు. వెనకాల పోతే కౌంట్ అవుతుంది. కింద పడతాడు.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
అలానే పడతాను నేను.
గాయస్, ఎందులో అయినా మహిళలే ముందున్నారు కాబట్టి వాళ్ళే ముందున్నారు, మనం ఓడిపోయాం గాయస్.
మేము అనుకుంటాం చేస్తారా?
కాదు, ఈ డీజే భాషకే పని చేసిన ఆడ పులి.
మీరు పాట పాడరు, మీ ఎమ్మటి నేను కూడా పాడతా.
వేరే సాంగ్ చెప్పండి.
మీరు ఒక పాట పాడరు, నేను ఎమ్మటి మీ ఇద్దరం పాడతాం. రారా.
పాడు గజాల.
కానీ పాడు గజాల పాడు గీత గీయాలా? గీస్తా.
గీత గీయ రాదు, రతరాయ రాదు, చదువుకోలేదరా ఓ సంజీవారెడ్డి, చదువు నేర్పుదరా ఓ సంజీవారెడ్డి. పాడండి, మీరు పాడండి, మేము పాడతాం. మీరు ఏదన్నా మీరు చెప్పండి, అందుకే మేము పాడతామని చెప్తున్నాం. మీకే చాయిస్ ఇస్తున్నాం కదా.
ఆ ఉడుకుడుకు రొట్టెల్లో పాసిపోయిన రొట్టెసి పోతీవా నాగా, ఒక్కదన్న ఒక్కదన్న ఒక్కదన్న. పాడేది పాట కాదు, ఆడమంటే ఆటేది ఆట కాదు. ఏ పాడమంటే ఏయ్ పాడమంటే పాడేది పాట కాదు, అది నాకు రాదు. గాయస్ డాన్స్ చేస్తున్నారు, వాళ్ళదే అది, నేను పెడతాను. మీరేనా? సరే నేను డ్యాన్స్ చేస్తే దానికి రివ్యూ చెప్పరు. ఓకే సరే, మీరు కూడా చేయరు. నువ్వు చెయ్యి పక్కనుండి. నువ్వే దాయి దాయి దమ్మా కులికే కుందదాని బొమ్మ, నీతో పని ఉందమ్మా నడిచే నడకదాని బొమ్మ.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే నీకు పిల్లని కూడా ఇవ్వరు రే ఎవరు.
చేయండి, మీరు చేయండి ఒక్క స్టెప్.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Basha.
Thanks thanks thanks.
Party లేదా?
పార్టీ పార్టీ కావాలా? పదండి వెళ్దాం చైనా రుచులకి. ఎలకల ఫ్రై, చేపల ఫ్రై, చేపలు అంటే ఇద్దరు బొద్దింకలు, పురుగులు, ఎర్త్ వామ్స్. నేను చేసిన మీ ముందా? సరే తీయండి, చేస్తా. నేను గిడ్డి కూడా తింటా కావాలంటే.
తినండి.
నిజం, నీకు వీడియోస్ చూడండి, ఆకులు కూడా తిన్నా అందులో. నేను ఏది పడితే అది తినే పుట్ట పెంచిన. మీరు తినగానే మీరు అట్టున్నారు, గాలికి పోయి తట్టుకున్నారు మీరు.
టాయ్ కాదు, కామెడీ షోలో ఉంది ఇది. Thanks అండి ఎంటర్టైన్మెంట్ చేసినందుకు. బాయ్.